Excella Global Study Abroad Summit 2024 జరగబోతోంది. ఫిబ్రవరి 11న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
అన్న, మీరు చెంచు నల్లమలలో చెంచులు ఏరియాలు ఉండే మీరు పార్టీ ఎందుకు మీకు పిలిచింది? పార్టీలకు వెళ్ళిన తర్వాత ఆంజనేయుల పేరుని Bakkanna గా ఎందుకు మార్చారు?
ఇంకా ఊళ్ళో జరిగిన అన్యాయం చాలా ఘోరంగా ఉన్నది సార్. బీసీ వర్గానికి సంబంధించిన వాళ్ళు మా వాళ్ళని సోర సోర అమ్మాయిలని మా అమ్మలని మానభంగాలు చేశారు సార్ ఎక్కువ. కృష్ణపాటి దళం అని ఉన్నది సార్ మా వాళ్ళ సాకల నరసింహ అని ఒక ఆయన ఉండే.
లేడాయన పర్వేజ్ ఎన్కౌంటర్లో చనిపోయాడు.
20 సంవత్సరాల పార్టీలో ఉన్నప్పుడు మీరు చేసిన దాడులు ఏవి? ఎన్నిసార్లు మీరు పోలీసులను తప్పించుకున్నారు?
బౌరాపురం చెరువులో ఎప్పుడైతే సుదర్శన్ రెడ్డి అనే జిల్లా సెక్రటరీ ఎప్పుడైతే అందులో అమరుడు అయిండో దాడులు ఓపెన్ అయినాయి. ఇంకా ఓపెన్ అయిన తర్వాత ఈ పోలీస్ వ్యవస్థ అనేది ఒక ఇద్దరు ముగ్గురు ఎన్కౌంటర్లు అయినరు.
దాకా 20 సంవత్సరాల్లో మీరు చేసిన దాడులు ఒకటి చెప్పండి, బాగా గుర్తుండిపోయినవి.
ఇంకా దాడులేని దాడులు సార్. ఈ పెదకొత్తపల్లి పోలీస్ స్టేషన్ మీద ఒక పెళ్లి బృందం లాగా వచ్చి చేయర్రా ఫైరింగ్ చేయర్రా కొడుకుల కాడ ఏం లేవంట అని చెప్పి 9 తుపాకులు తీసుకొని వెళ్ళిపోయినాం.
అంటే మీరు దాడులు చేయడం అనేది పార్టీ నిర్ణయమే చేసేవారు, కానీ ఒక్కొక్కసారి మీరు కూడా తప్పించుకున్నారు కదా, బాగా గుర్తుండిపోయింది చెప్పండి.
ఈ మైలారం గ్రామానికి గుంటూరు రాములు వస్తున్నాడు ప్రచారం తెలుగుదేశం పార్టీ. ఆ బాటలకి వెళ్ళి 70 మంది పోలీసులు మమ్మల్ని చుట్టుముట్టారు. మేము ఉన్నది ఇద్దరమే. అందులో నా తపంచా చెడిపోయింది.
నల్లమలలో చాలామంది సెంట్రల్ కమిటీ వాళ్ళు కూడా వచ్చేవారు కదా, ఎవరెవరిని తీసుకెళ్లారు?
అక్కడ నల్గొండ జిల్లా సెక్రటరీని, వరంగల్ జిల్లా సెక్రటరీని, ఒక పిట్ట సిగ్నలు లేకుంటే ఒక జంతువు సిగ్నలు ఎక్కువ దుప్పులాగా అరిచేది ఊ అని.
ఏ జంతువులు అరిచేవారు ఎక్కువ? Welcome to Craime Confessions. గతంలో గ్రామాల పరిస్థితులు చూసి కొంతమంది, భావాజాల ప్రభావంతో మరికొంతమంది అడుగుబాటు పట్టారు. అడవులకు వెళ్ళిన తర్వాత అక్కడ ఎండనక వాననక వాళ్ళు పనిచేస్తూ పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేశారు. ఒకవైపు పోలీసుల నిర్బంధాలు ఉంటున్నా వాళ్ళు నిరంతరం అడవిలో ఉండి పేద ప్రజల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేశారు. ఆ విధంగా కృషి చేసి బయటకు వచ్చిన వాళ్ళని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ Bakkanna అలియాస్ ఆంజనేయులు నల్లమలలో చెంచుల పెంటలో అతను ప్రథమ లీడర్. పీపుల్స్ వార్ పార్టీ నల్లమలకు వచ్చిన తర్వాత చెంచుల యొక్క అభివృద్ధి కోసం చెంచులు పడుతున్న కష్టాలను చూసి చెంచుల్లో వాళ్ళకి రాజకీయ పరిజ్ఞానం పెంచడానికి, వాళ్ళకి ఆధునిక పద్ధతులు నేర్పడానికి, వ్యవసాయంలో చెంచులను పూర్తిగా అవగాహన కల్పించడానికి చెంచు పెంటలు ఎన్నున్నాయి అన్నిటికీ కలిపి ముందుగా Bakkanna ఎంచుకుంది. Bakkannaని పూర్తిగా పార్టీ తీసుకొచ్చి పార్టీలో ఆయనకు అవగాహన కల్పించి చెంచుల అభివృద్ధి కోసం ఆయన నిరంతరం కృషి చేసేలా చేశారు. పీపుల్స్ వార్ పార్టీ నల్లమలలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేది? అప్పుడు Bakkannaని పీపుల్స్ వార్ పార్టీ ఎందుకు ప్రత్యేకంగా Bakkannaని ఎంచుకుంది? ఆంజనేయులు Bakkannaగా మారడానికి ప్రధాన కారణం ఏంటో ఆయన తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం సార్.
Bakkanna అలియాస్ ఆంజనేయులు, నాన్న పెట్టిన అమ్మ నాన్న పెట్టిన పేరు ఆంజనేయులు, పార్టీ పెట్టిన పేరు Bakkanna.
అవును సార్, ఆంజనేయులు.
అన్న, మీరు చెంచు నల్లమలలో చెంచులు ఏరియాలు ఉండే మీరు పార్టీ ఎందుకు మీకు పిలిచింది? పార్టీలకు వెళ్ళిన తర్వాత ఆంజనేయుల పేరుని Bakkannaగా ఎందుకు మార్చింది అన్న?
మా ఊర్లో ప్రధానంగా సార్ బీసీ వర్గానికి సంబంధించి ఆంధ్ర వలసవాదులు వచ్చేసారు. ఇక్కడ భూములు మొత్తం మాయ ఉండేది.
అంటే నల్లమలలో ఎక్కడ ఏ ప్రాంతంలోని చెంచులో నేను
నేను చెప్తా ఈ ఊరు సంబంధించి చెప్పినాక తర్వాత పెంటలల్లాగా మాది ఊరు, ఊళ్ళ నుంచి వెళ్ళినాక తర్వాత పార్టీ పిలుపుతోటి ఇంకా పెంటలల్లా అది ఉడిమిల్ల, ఇప్పుడు పదర మండలం, అప్పుడేం అమరావతి మండలం ఉన్నది, ఇప్పుడేం పదర మండలం.
ఏ ఊరన్నా?
ఇంకా ఊళ్ళో జరిగిన అన్యాయం చాలా ఘోరంగా ఉన్నది సార్. అప్పట్లో మా వాళ్ళు తాగి తాగుడకు బానిసలై తాగి బట్టల మీద సోయి లేకుండా పండుకునేవాళ్ళు. ఆంధ్ర వలస సంబంధించి వచ్చినటువంటి వాళ్ళు, బీసీ వర్గానికి సంబంధించిన వాళ్ళు. సరే ఇంకా కులాలు చెప్తే ఇంకా మళ్ళీ ఇది ఎక్కడైనా పోతే మళ్ళీ అది బాగుండదులే కానీ బీసీ వర్గానికి సంబంధించిన వాళ్ళు మా వాళ్ళని సోర సోర అమ్మాయిలని మా అమ్మలని మానభంగాలు చేసేసారు ఎక్కువ.
బాగా
మేము అప్పుడు 10-12 ఏళ్ళు అట్టుంటాయి మాకు. అట్టుండి మేము కొద్దిగా మనకు కొద్దిగా దగ్గర దగ్గర ఉన్నటువంటి వాళ్ళ కాడ జీతాలు ఉండి బతికే వాళ్ళం మేము. ఈ జీతాలు ఉండి బతికేటువంటి క్రమం వల్ల మేము వాళ్ళ కాడ నుంచి వస్తుంటే మా వాళ్ళు తాగి బజార్లో పండుకుంటుంటే వీళ్ళు భంగం చేసేటోళ్ళు. ఇక్కడ పండుకుంటే ఆ సైడ్కు తీసుకుపోయి భంగం చేసేవాళ్ళు.
ఎవరు భార్యలని పిల్లల్ని ఆడవాళ్ళనా?
మా అమ్మోళ్ళని మా అక్కోళ్ళని వేరే జాతికి సంబంధించిన వాళ్ళని కూడా ఇట్లా భంగం చేసుకుంటూ అట్లాగే గొర్రెలు మేకలు ఉన్న మేకలు ఈ కోళ్ళు ఇట్లాంటివి ఉన్నా కూడా వాటిని దొంగతనంగా తీసుకుపోయేది, వాటిని కోసుకదెంగేది. మళ్ళా తర్వాత తిరిగి మా మీద మేము దొంగలం అని చెప్పి మమ్మల్ని పట్టుకొని చెట్లకు కట్టేసి కొట్టేశారు వాళ్ళు, బీసీ వర్గానికి సంబంధించిన వాళ్ళు. దీని ఇంక అప్పుడు ఎట్టా ఇది రక్తం ఉడుకుతుంది, దీనేమో దొంగతనం చేసేటోళ్ళం మేము కాము, ఈ కొడుకులు దొంగతనం చేసి మా మీద నెట్టి మమ్మల్ని తంతురు, మా అమ్మల్ని భంగాలు చేస్తారు. ఇది ఎట్ట చేయాలో మాకు ఎవరు లేడు, వెనక ముందు ఎవరు లేడు. అప్పుడు పోలీస్ స్టేషన్లో ఒక జీబు వచ్చిందంటేనే మాకు ఆ సప్పుడు వింటేనే మేము పరారయ్యేది, ఎవరో వస్తురు పట్టుకపోతారు అన్నట్టు మేము పరారయ్యేది. ఆ పరిస్థితులలో మాకు ఎవరు లేరు అండ.
అప్పుడు పీపుల్స్ వార్ పార్టీగా శేషన్న నాగన్న అని చెప్పి మాకు వచ్చారు సార్. ఇంకా అప్పుడు మేము మేకలు కాస్తున్నాం. మేకలు కాసుకుంటూ ఉంటా ఉంటే అడవులలో కలిసేది మాకు, సద్దులు తెచ్చేది. మేము ఆకలితోటి ఉంటే వాళ్ళు కూడా ఆకలితోటి ఉండేది పాపం. దాంట్లోనే వాళ్ళు తినేది మేము తినేది. మాకు ఈ విప్లవ రాజకీయాలు చిన్నగా ఎవడు ఏం కథ, మీ ఊళ్ళో ఎవడు పెద్ద మనిషి, ఎవడు పెత్తనం చెలాయిస్తున్నాడు, ఎవడు ఏం చేస్తున్నాడు అనేది వివరాలు పూర్తిగా తెలుసుకున్నారు సార్ వాళ్ళు. తెలుసుకున్న తర్వాత ఇంక అప్పుడు మమ్మల్ని ఒక సంఘం తయారు చేశారు. రాడికల్ విద్య యువజన సంఘం అని తయారు చేశారు. ఆ యువజన సంఘం వల్ల పని చేసుకుంటూ ఉన్నాం. ఇంకా బీసీ వర్గానికి సంబంధించిన ఆయన కాపాయన, వాడు దొంగతనం చేసేది, వాడే నిలబెట్టి తన్నేది, మళ్ళా వీళ్ళని మా మీదకి తనని పంపించేది.
హుహు.
వాని విషయాలు మొత్తం చెప్పుకుంటూ వచ్చినాం ఆ పార్టీకి.
పార్టీకి.
చెప్పుకుంటూ వచ్చిన తర్వాత ఒకరోజు వాళ్ళ మధ్యలో ఇంకేదైనా కానీ ఇంకా సస్తే సస్తాం, బతే బతాం, తాడో పేడో తెలుసుకోవాలా అని చెప్పి పార్టీకి చెప్పిన తర్వాత వాని మీద దాడి అనేది చేశారు. పార్టీ వాళ్ళు వచ్చారు, మా సంఘాన్ని పెట్టారు. అప్పటికి సంఘము గ్రామ రక్షక దళం అని చెప్పి మళ్ళా రాడికల్ యువజన సంఘంగా ఉండి మళ్ళా అందులోనే మళ్ళా ఇది మా గ్రామ రక్షక దళం అని చెప్పి ఒక దాని పార్టీ మెంబర్షిప్ ఇచ్చి గ్రామ రక్షక దళంగా ఏర్పాటు చేసి మమ్మల్ని గ్రామ రక్షక దళం అని పెట్టారు.
హ్మ్.
ఆ గ్రామ రక్షక దళం కింద ఒక 8 మంది ఉంటే మేము ఆ 8 మందిలా వీళ్ళ మీద దాడి. మేము వాల్ పోస్టర్లు అప్పుడు మెదకుల సూపర్ నేను జనార్దన్ అని చెప్పి చనిపోయిండు. పార్టీ ఆ వాల్ పోస్టర్లు అతికియమని చెప్పి పంపించింది మమ్మల్ని. ఇప్పలపల్లి, మారాడుగు, మధ్యమడుగు ఏరియా మొత్తం అంటించి నైట్ నైటే మళ్ళీ మా ఊళ్ళో మేము అంటియాలని చెప్పి మేము ఈ టైం అప్పుడు బయలుదేరుతున్నాం. వాడు బాగా తాగిండు, మా మామనే సొంతం దగ్గర, మా మామకి ఇద్దరు పెండ్లాలు తాగిన్నారు.
హ్మ్.
వాడు బీసీ వర్గానికి సంబంధించినోడు, బాగా దాదలే వాడు, ఇప్పుడు ఉన్నాడులే కానీ దాదవాడు. వాడు ఆమె మీద ఇద్దరు కలిసిమెలిసి ఉండరు. మా మామ చూసి ఇద్దరు పట్లు పడుతురు, గొడవ వాడు తనడం ఈయన తనడం, వాడు తనడం ఈయన తనడం. ఇదే సందర్భం టైం వల్ల మేము వాల్ పోస్టర్లు వేసుకుంటూ వేసుకుంటూ ఆడిపోయినాం. పోయటానికి ఇది అవుతుంది. ఇంకా వాని సంపాదనే మాకుంది, మా మామ మీద వీడు ఫైటింగ్ చేస్తున్నాడు. మా దాంట్లో ఒకడు ఉన్నాడు, మా మావాడే, వాళ్ళ మామ సొంత మేనమామ వాళ్ళకి రాయి తీసుకొని రాయి లేపట్టి తలకాయ మీద వేస్తే వాడి తలకాయ అన్నాడు, వాడు బతికిపోయిండు. ఇంకా ఆ తర్వాత వాళ్ళని మొత్తం తోలుకొచ్చిండు సార్. ఇంకా తోలుకొచ్చి బరిసెలతోటి వాటితోటి మొత్తం మాకు తడికలు ఉండే, మచ్చ వేసేది, మచ్చ మీద సామాను అవి పెట్టుకునేది. ఆ బరిసెలతోటి మచ్చ మీద ఉండడేమన్నాడు, బరిసెలతోటి గుద్ది మా వాళ్ళని తన్ని మా వాళ్ళని బంగాలు చేసి బియ్యంగా వరిగలు ఉండే అప్పుడు వరిగలు, జొన్నలు, సద్దలు వీటన్నిటిని చిన్న భంగం మొత్తం చేసి మమ్మల్ని అందరిని పరారు చేసారు వాళ్ళ ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు. మేము పరారైనాం. పరారైనాక మళ్ళా వచ్చి మళ్ళీ వీళ్ళని తన్నాల మేము పోవాలని మళ్ళీ మేము పోయినాం. అయినా మేము తక్కువ సంఖ్య అయినా వాళ్ళేమో ఎక్కువ సంఖ్య మమ్మల్ని పరారు చేశారు. పరారు చేసిన తర్వాత పార్టీ అక్కడ మారాడికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మాకెళ్ళి వస్తుంది ఈ విషయం, ఫలానా వాళ్ళని ఫలానా వాళ్ళని ఉడిమిళ్ళ వాళ్ళని ఇట్లా కొట్టిర్రంట, చేసిర్రంట, వాళ్ళు సావు బతుకులలో వెళ్ళిపోయిర్రంట అని పార్టీకి తెలిసింది సార్. ఇంక మా కాడ కత్తులుండే, గ్రామరక్షక దళం కాబట్టి కత్తులుండే, బాంబులుండే, ఇవన్నీ ఉన్నాయి. ఆ బాంబులు మేము బాంబులు ఉపయోగించలేదు. ఏమైనా కత్తులు ఉపయోగం చైన్లతోటి వాళ్ళ మీద దాడికి పోతే మా చైన్లు గీన్లు మొత్తం గుంజుకున్నారు, మమ్మల్ని పరారు చేశారు. పార్టీ అక్కడుండే.